రేవంత్ రెడ్డి గారు, నీకు చిత్తశుద్ధి ఉంటే మండలి నీ ఇష్టం, ఊరు నీ ఇష్టం, రైతులను కూర్చోబెట్టు. రైతులు కనుక హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ అయిందంటే నేను అక్కడే నా రాజీనామా పత్రం స్పీకర్ గారికి పంపిస్తా. రాజకీయం వదిలేసి శాశ్వతంగా ఇంట్లో కూర్చోండి.
మీ పేరన్నా?
మల్లేశం కాబట్టి ఆ సిరిసిల్ల నియోజకవర్గం తంగళ్లపల్లి మండలం.
రుణమాఫీ అయిందన్న మీకు?
ఐదు లక్షల రూపాయలు అయింది.
ఇప్పుడు గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు రుణమాఫీ జరిగిందన్న?
కాలేగా. కేసీఆర్ అంటాడు మొత్తం ధరలకు దోసిపెట్టిండు.
రుణమాఫీ అయిందన్న మీకు? అయింది. ఎంత అయిందన్న? లక్ష ముప్పై లక్ష ముప్పై వేలు.
భార్య భర్తలకు ఇద్దరికి ఉంటే మాపైనాయి ఫస్ట్ విడతలై, సెకండ్ విడతలై లక్ష యాభై దాకా అవి రుణమాఫీ అయినాయి.
కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాఫీ అయిందా మీకు?
మాకు కాలే.
ఏం పేరన్నా?
మహేందర్.
మహేందర్. ఏ ఎవరన్నా మీరు?
రావణపల్లి.
రావణపల్లి. ఈ సిరిసిల్ల నియోజకవర్గం ఇది, అంటే కేటీఆర్ నియోజకవర్గం ఇది. రుణమాఫీ అయిందన్న మీకు?
అయింది.
ఎంత ఉన్నది?
ఒకటి ఎనభై వేలు, ఒకటి లక్ష.
లక్ష అంటే మీరు మొత్తం లక్ష ఎనభై వేలు మీకు మాఫీ అయిపోయింది. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాఫీ జరిగిందా మీకు? ఏ ఊరు మీది?
గజ్వేల్.
ఓకే, మీది రుణమాఫీ జరిగిందా మీకు? ఎంత ఎంత ఉన్నాయి మీరు?
యాభై వేలు.
యాభై వేలు ఉన్నాయి. అంటే ఫస్ట్ విడతలు అయిపోయింది మీకు? అయిపోయింది. ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు రుణమాఫీ జరిగిందా మీకు?
మాకు జరగలే.
జరగలే. ఇప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక రుణమాఫీ జరిగింది. సో సంతోషంగా ఉన్నారా మీరు? రుణమాఫీ అయిందన్న మీకు?
అయింది.
ఎంత ఉండే అన్న రుణమాఫీ?
లక్ష రూపాయలు ఉండే.
బాలచంద్ర. బాలచంద్ర అన్న, మీకు రుణమాఫీ అయిందా మీకు?
ముప్పై వేలు ఉండే, అయిపోయింది.
అన్న మీకు రుణమాఫీ అయిందా మీకు? రుణం ఎంత ఎంత ఉందన్న రుణం?
నాకు ఎనభై ఎనిమిది వేలు దాకా ఉండే.
అంటే ఇదేంది మన సిద్దిపేట నియోజకవర్గం రుణమాఫీ అయిందా మీకు గవర్నమెంట్?
రుణమాఫీ మాకు అయింది.
ఎంత ఎంత ఉన్నా?
మాకు లక్ష రూపాయలు.
రుణమాఫీ అయిందా మీకు? ఎంత అయింది మీకు? ఎంత ఎంత అయింది?
లక్ష.
లక్ష రూపాయలు అయిపోయిందా మీకు?
రైతులకు రుణం చేయకపోతే మాకెందుకు అధికారం?